న్యూస్ ఛానల్ కి స్వాగతం విశాఖ మల్కాపురం విశాఖ శ్రీహరిపురం హెచ్సిఎల్ గేట్ ఎదురుగా ఉన్న సెయింట్ జోసెఫ్ స్కూల్ ఫిఫ్టీ ఇయర్స్ గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్స్ జనవరి ఆరవ తారీఖున మరియు ఆరవ తారీఖున నిర్వహించనున్నారు ఈ కార్యక్రమంలో సెయింట్ జోసెఫ్ ప్రిన్సిపల్ దీప్తి థోమస్ మరియు ఆల్ మినీ ప్రెసిడెంట్ టి రాజేంద్ర పిటి మాస్టర్ శ్రీనివాస్ మరియు ఉపాధ్యాయులు హాజరై జరగబోయే కార్యక్రమం యొక్క వివరాలు తెలిపారు సెయింట్ జోసెఫ్ స్కూల్ ప్రిన్సిపల్ కామెంట్స్ సెయింట్ జోసెఫ్ స్కూల్ జనవరి ఆరో తేదీన మరియు తొమ్మిదో తేదీన యాభై ఇయర్స్ గోల్డెన్ జూబ్లీ స్కూల్ రెండు వేల ఇరవై ఒకటి యాభై సంవత్సరాలు పూర్తి చేసుకుంది కరోనా కారణాల వల్ల అప్పుడు నిర్వహించలేకపోయాం సెయింట్ జోసెఫ్ స్కూల్ పెట్టిన తర్వాత నలభై బ్యాచ్లు పాస్ అయి వెళ్ళాయి మా స్కూల్ నుంచి వెళ్లిన విద్యార్థులు అన్ని రంగాల్లో ఉన్నత స్థానంలో మంచి జీవితం అనుభవిస్తూ ఉన్నారు దానికి కారణం మా సెయింట్ జోసెఫ్ స్కూల్ అందించిన క్రమశిక్షణ విద్య యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా పూర్వ విద్యార్థులందరూ ఒకే వేదికపై కలిసేటట్టు యూనియన్ ఏర్పాట్లు చేసాం. and sunrise society was Mayer, a and up in he our was as a of the seminary he saw those days expectant mothers without caring job they cannot survive so nobody was there to take care of them so he thought i must do something for the society of that time. so he started our congregation for them. and he created need of the hour is the will of god. beginning, it, they started for, for the care take care of the expectant mothers. and later on, the need of the hour, they came to india. Uh, our first pioneers, especially mother francisca, they were working in the skidiot hospital that day. and then they saw indian society. so many are not having the education. So they, then she thought, uh, fulfilling the <coughs> words of our, our, founder father William Mayer, near of the our is the will of God. They started a telemedic school in Bimini. That was our first school. Then what happened later, the industrial belt, they told they like to have one inclusionary school for the sake of their children's education so that they will be formed very well. So we started inclusionary schools. Today we have so many schools, not only in India. డిఫరెంట్ కంట్రీస్ లైక్ టాన్సానియా కెనియా అండ్ సర్వీస్ టు సో సో ప్లేస్ ఫేస్ బికాస్ ఆఫ్ ఆఫ్ క్యారీస్ నీడ్ ద విల్ నీడ్స్ బి మల్టిప్లైడ్ అండ్ విల్ బి రీచింగ్ సో దాట్ బెటర్ లైఫ్ విషయం ఏంటంటే ఈ పారిశ్రామిక ప్రాంతంలోని ఒక చర్చ్ గా మొదలయ్యి ఒక చిన్న చర్చ్ స్థాపించారు నైన్టీన్ సిక్స్టీ సిక్స్ లోని ఆ తర్వాత ఒక చిన్న స్కూల్ అంటే కేవలం కిండర్ గార్టెన్ వరకు ఫస్ట్ స్టాండర్డ్ వరకు ఒక స్కూల్ స్టార్ట్ చేశారు ఆ చర్చ్ ఆధ్వర్యంలో అది రెండు వేల ఒక సంవత్సరానికి యాభై సంవత్సరాలు పూర్తి చేసుకుంది కానీ అప్పుడు మన కోవిడ్ వలన మనం ఈ గోల్డెన్ జుబ్లీ అనేది సెలబ్రేట్ చేసుకోలేకపోయాం దాన్ని ఇప్పుడు మనం సెలబ్రేట్ చేసుకోవడానికి నిర్ణయించాలన్నమాట ఈ యాభై సంవత్సరాల్లోని చాలా బ్యాచెస్ పాస్ అయ్యి అంటే నలభై బ్యాచెస్ పాస్ అయ్యి ఇక్కడి నుంచి చదువుకుని బయటికి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు అందు అందులో చాలామంది ఎన్నో రంగాల్లో డిఫెన్స్ అనండి సాఫ్ట్వేర్ అనండి మ్యానుఫ్యాక్చరింగ్ అనండి సర్వీసెస్ బ్యాంకింగ్లో అనండి చాలామంది ఉన్నత స్థానాల్లో మంచి లైఫ్ అనుభవిస్తూ ఉన్నారు దాని అంతటికీ కారణం ఇక్కడ ఎడ్యుకేషన్ మాత్రమే వాళ్ళందరూ కూడా గర్వంగా ఏ రోజైనా చెప్పుకునేది ఈ స్కూల్లో మేము చదువుకున్నాము అని గర్వంగా చెప్పుకోగలుగుతారు వాళ్ళ పిల్లలు కూడా నేను ఈ స్కూల్ నుంచి నేను ఈ స్కూల్లో పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో చేరాను పంతొమ్మిది వందల తొంభైలో ఇక్కడి నుంచి నేను బయటకు వెళ్ళాను ఇప్పటికీ అంటే నా జీవితంలో ఒక ఇంపార్టెంట్ ఘట్టం ఈ స్కూల్లో గడిచింది అండ్ నేను నా పిల్లలకి ఇవాళ కూడా నేను ఇక్కడ నేర్చుకున్న విలువలు నేను నేను వాళ్ళకి చెప్తూ ఉంటాను నాట్ దట్ సమ్ గ్రేట్ మెరికల్స్ విల్ హ్యాపెన్ పౌరుడిగా ఉంటే దేశం మొత్తం సుభిక్షంగా ఈ యాభై సంవత్సరాల్లో పూర్తి చేసుకున్న సందర్భంగా ఎవరైతే స్టూడెంట్స్ ఇక్కడి నుంచి చదువుకుని బయటకు వెళ్ళున్నారో వాళ్ళందరినీ ఒక తాటిపైకి తీసుకురావడానికి ఒక దగ్గర చేర్చడానికి మేము జనవరి ఆరో తారీఖున రీయూనియన్ ఒకటి ఏర్పాటు చేశాం ఆన్ ఆన్ బిహాఫ్ ఆఫ్ ద అసోసియే అల్మినీ అసోసియేషన్ ఈ ఈ వార్త విన్న వాళ్ళకి చదివిన వాళ్ళకి చూసిన వాళ్ళకి కూడా ఎవరైతే స్టూడెంట్స్ ఇక్కడి నుంచి పాస్ అవుట్ అయ్యి చదివి చదువుకుని వెళ్ళారో వాళ్ళందరూ కూడా జనవరి సిక్స్త్ని ఇక్కడికి వచ్చి మీ టీచర్స్ని అందరు టీచర్స్ ని రెస్పెక్ట్ చేసి గౌరవించుకొని కొన్ని మధుర క్షణాలు మీ జేబులో నింపుకొని వెళ్లాల్సిందిగా కోరుతున్నాం థ్యాంక్ యూ ప్లీజ్ సబ్స్క్రైబ్ అవర్ ఛానల్ ఏపీ పవన్ న్యూస్